అయితే ఇక్కడ ఓపెన్ డిస్కషన్, క్రాస్ ఎగ్జామినేషన్, ఈ వారం నుంచి కాళేశ్వరం దర్యాప్తు ముమ్మరం. జస్టిస్ పిసి ఘోషి కమిషన్కు అరవైకి పైగా అఫిడవిట్లు. అంటే కాళేశ్వరం అవకతవకలపై ఏర్పాటు చేసినటువంటి జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో జ్యుడిషియల్ కమిషన్ ఈ వారంలో ఎంక్వైరీని మరింత స్పీడప్ చేయనుంది. ఇప్పటికే అధికారుల నుంచి మౌఖికంగా వివరాలు తీసుకున్నటువంటి కొన్ని డాక్యుమెంట్లు స్వీకరించినటువంటి కమిషన్ ఈ నెల జూన్ ఇరవై ఏడు వరకు అఫిడవిట్లు సమర్పించేందుకు గడువిచ్చింది. దాదాపు అరవైకి పైగా అఫిడవిట్లు రాగా వాటిని పరిశీలించే పనిలో ప్రాథమికంగా మొదలుపెట్టింది. ఈ నెల ఐదున తర్వాత ఎంక్వైరీపై కమిషన్ పూర్తి స్థాయిలో ఫోకస్ పెడుతున్నది. సో కొన్నింటిని పరిశీలించినటువంటి కమిషన్ హెడ్ తప్పనిసరి అయితే పొలిటీషియన్లకు నోటీసులు, ఫస్ట్ టెక్నికల్ అంశాలపై బహిరంగ చర్చ, వారి మధ్యనే క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఛాన్స్, అనంతరం ఆర్థిక అంశాలపై ఎంక్వైరీ. సో కాళేశ్వరం ఖచ్చితంగా నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎవరి పాత్ర ఉంది అనేది మాత్రం స్పష్టంగా బయటకైతే రావాలి. దాని మీద ఖచ్చితంగా క్రాస్ ఎగ్జామినేషన్ అవసరం, ఓపెన్ డిస్కషన్ అవసరం. కమిషన్ కొంత డెప్త్గా వెళ్ళే పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరి ఖచ్చితంగా కాళేశ్వరం అంశంలో ఆ అది ఎవరికి మెడకు చుట్టుకుంటుంది అంటే కేసీఆర్కి చుట్టుకుంటుందా, కంపెనీగా ఉన్నటువంటి ఎల్ఎన్టీ మెగా ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు ప్రైవేట్ ఏజెన్సీలు చుట్టుకుంటాయా, లేదంటే హరీష్ రావు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయనకు చుట్టుకుంటుందా, ఇవన్నీ తేలాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ కమిషన్ ఇన్డెప్త్గా స్టడీ చేసి లోతులకు వెళ్ళి ఏం జరిగిందని చెప్తే కానీ స్పష్టంగా అక్కడ ఏం అనేది మనకు బయటికి రాదు. మొత్తం మీద అయితే మనం బయట వస్తున్నటువంటి వార్తలు అయితే మనం నమ్మడానికి లేదు, కానీ ఎవరెవరు ప్రమేయం ఉందనేది మాత్రం జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి జ్యుడిషియల్ కమిషన్ ఖచ్చితంగా తేల్చాల్సినటువంటి అవసరం.